సామాజిక సేవను ఆదర్శంగా తీసుకొని యువతలో సేవా స్ఫూర్తిని సృజించడమే ప్రధాన లక్ష్యంగా ఏర్పాటు చేసిన యంగ్ మైండ్ స్వచ్ఛంద సంస్థ తన తొలి వార్షికోత్సవ వేడుకలు ఆదివారం స్థానిక వెంకటరత్నపురం గ్రామంలోని దంటు కళాక్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ నాయుడు ముఖ్య అతిథులుగా హాజరై సందేశాత్మకంగా మాట్లాడారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారు యంగ్ మైండ్ సంస్థ వ్యవస్థాపకుడు వాకాడ వెంకటరమణ సేవలను కొనియాడారు. ఒక సాధారణ ఉపాధ్యాయునిగా తన ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ సామాజిక సేవలో అపూర్వమైన ఆదర్శాన్ని నెలకొల్పారన్నారు. నిరాహార దీక్షలు, రక్తదాన శిబిరాలు, విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ, కడుపు నిండా భోజనం లేని వారికి ఆహార ప్యాకెట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు వంటి అనేక రంగాల్లో విస్తృత సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ యువతను చైతన్యవంతం చేస్తున్నారన్నారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వ్యక్తులకు ఘన సత్కారం చేసి జ్ఞాపికలు, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో చేయూత స్వచ్ఛంద సంస్థ చైర్మన్ డాక్టర్ ఎం రవి, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు, కాకినాడ అర్బన్, రూరల్ మరియు కరప మండల విద్యాశాఖ అధికారులు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని యంగ్ మైండ్స్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సాయం చేసే చేతుల కన్నా, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని మరి ఏదైతే ఆ మాటని ముందుకు తీసుకెళ్తున్న స్వచ్ఛంద సంస్థ ఈరోజు ఈ సమాజంలో రకరకాలుగా అన్ని బాధ్యత వహిస్తున్న, ఇప్పుడు మనం సైన్యంలో బార్డర్లో ఉండి మనకు రక్షణ కల్పిస్తున్న సైన్యంలో పనిచేసిన వారికి కూడా సన్మానం చేసుకున్నాం. అలాగే వృద్ధులకి ఎవరైతే అట్టడుగు వర్గాల పేద మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిత్యావసర వస్తువులు, అలాగే విభిన్న ప్రతిభావంతులకి మరి ట్రై సైకిల్స్ ఇవ్వటం కానీ, మనం వైద్యం విషయంలో మనం ఇందాక చూసాం పాపకి, మరి దేవుడు భగవంతుడు మనకి ప్రాణం పోసిన, ప్రాణం ఇచ్చిన, మరి ఆ ప్రాణాన్ని నిలబెట్టిన, మరి సహకరించిన స్వచ్ఛంద సంస్థ డాక్టర్లకి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు టీచర్స్ కానీ, అలాగే డాక్టర్స్ కానీ, అలాగే రాజకీయ నాయకులుగా మేం కానీ, మేము ఎవరైనా కూడా ఇది మాకు హోదా కాదు, ఇది సేవకులు మాత్రమే. అందరం మేము సేవ చేయడానికి ఉన్నామని అనే గుర్ గుర్తు చేస్తూ మరి ఈ సమావేశంలో పాల్గొన్నప్పుడు మా సేవ ఇంకా ఎక్కువ చేయాలనే బాధ్యతని ఇంకా పెంచిన మరి యంగ్ మైండ్ సంస్థకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాయి. అయినా కూడా ఎక్కడో ఒక వెలితి, మరి అలాంటి వెలితిని ఇండివిజువల్గా ఉన్న కష్టాలని తీర్చడానికి మరి ఇలాంటి సంస్థలు ఎంతో అవసరం. ఈరోజు యంగ్ మైండ్సే కాదు, ఈరోజు ఈ కాకినాడలో చేయూత మరి వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా చాలా నేను చూస్తే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని చిరు ఉద్యోగులు అందరూ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. చేయూత సంస్థ నడుపుతున్న రవి కానీ అలీం కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఈయన కూడా ఒక సామాన్య టీచరు.
వారు సామాన్యమైన వ్యక్తులు కూడా మరి సేవ చేయాలనే దృక్పథం ఉంటే ఎంత గొప్ప పనులు చేస్తున్నారంటే వీళ్ళు ప్రోగ్రామ్స్ నేను అటెండ్ అయిన.
మరి నాకు తెలిసి ఇది అఫీషియల్గా మొదటి వార్షికోత్సవం యంగ్ మైండ్స్ అన్నది. కానీ నాకు తెలిసి అయితే ఇది గత ఏడెనిమిది సంవత్సరాల మట్టి ఆయన ఒంటరిగా పోరాడుతూ ప్రతిరోజు సోషల్ యాక్టివిటీస్ కొనసాగిస్తూ ఇది ఏడో సంవత్సరం ఎనిమిదో సంవత్సరం ఆయన మొదలుపెట్టి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మా నాన్నగారు కూడా ఉపాధ్యాయులు, మా అమ్మగారు మా నాన్నగారు. అందువలన ఉపాధ్యాయులు అంటే మాకు ఎక్కువ గౌరవం ఎక్కువ. అదే రకంగా ఈరోజు చిన్నగారు పిలిచిన వెంటనే అందరూ రావడానికి కారణం ఏంటంటే ఆయన ప్రతి ఒక్కరికి టచ్లో ఉంటారు. ఏ నాయకుడికైనా, ఏ సోషల్ యాక్టివిస్ట్కైనా, ఏ విద్యార్థికైనా, ఏ పెద్దవారికైనా అందరికీ కూడా ఆయన ఉద్యోగం చేసుకుంటానే మిగిలిన సమయాన్ని ఇంచుమించు రోజుకి నాకు తెలిసి ఐదారు గంటలు బయటే ఉండి అందరి దగ్గరికి టచ్లో ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఆయన పరిచయం వేరొక వాళ్ళకి ఉపయోగం కలగాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నిటి ఆయన మూల పురుషుడు వాకాడు చిన్న గారు.